హాయ్ అండి, ముందు వీడియోలో క్లాస్ వన్ క్లాస్ టూ చూసారు కదా. ఈ రోజు వీడియో వచ్చేసి క్లాస్ త్రీ అండి, hands. నేను చెప్పాను కదా ఇవన్నీ కూడా మన hands కట్ చేసేటప్పుడు హ్యాండ్ ఆర్మ్ లూజుని బట్టి మన చంక డౌన్ అనేది తీస్తే కరెక్ట్ గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి six seven eight nine ten mostly ఇవే రన్ అవుతాయి, ఇంకేమీ రన్ అవు. సిక్స్ అంటే ఏంటి, ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి ఇక్కడ చెప్పాను కదా నేను ముందు వీడియోలో, ఇక్కడ ఆర్మ్ లూజ్ ఉంటుంది కదా, ఇలా పట్టేసుకుని మనకి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ హ్యాండ్ దగ్గర ఇక ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా ఇంతవరకు ఎనిమిదిన్నర, అంటే ఇది ఎయిట్ నెంబర్ ఆర్మ్ లూజ్ అనమాట. అలా ఎయిట్ నెంబర్ తోటి ఏదొచ్చినా కూడా అది ఎయిట్ నెంబర్లతోనే మనం అనుకోవాలి. Six number seven eight nine ten. Six number వస్తే మనం పాతొక్క మూడు మూడు ముప్పావు తీసుకోవాలి, ఓకేనా. సెవెన్ నెంబర్ వస్తే మూడు, ఎయిట్ నెంబర్ వస్తే మూడు పావు చంక డౌన్, తొమ్మిది వస్తే మూడున్నర, పది వస్తే మూడు ముప్పావు అలా తీసుకోవాలి, ఓకేనా. ముందు వీడియోలో షార్ట్ హ్యాండ్ చెప్పాను. ఈ నిన్నటి వీడియోలో నేను నార్మల్ హ్యాండ్ హైట్ ఉన్న ఎయిట్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ ఉన్న వాళ్ళకి ఎలా కట్ చేయాలో చూపించాను. ఇప్పుడు వచ్చేసి ఎల్బో హ్యాండ్స్. ఎల్బో హ్యాండ్ అంటే టెన్ టెన్ అండ్ హాఫ్ అలా ఉంటుందండి. వాళ్ళకి ఎలా కట్ చేయాలి ఏంటని చెప్తాను. ఫస్ట్ అయితే ఇది వచ్చేసి మనకి ఫోల్డింగ్ వైపు ఉన్న హ్యాండ్ అనుకోండి. మన సైజుని బట్టి మనకి ఏ ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది చూసుకోండి. ఆరు వస్తే ఇక్కడ రెండు ముప్పావు, ఏడు వస్తే మూడు, ఎనిమిది వస్తే మూడు పావు, తొమ్మిది వస్తే మూడున్నర, పది వస్తే మూడు ముప్పావు అలాగా. సో నేనైతే ఒక నైన్ నెంబర్ తీసుకుంటాను, అంటే మూడున్నర. మూడున్నరకి ఇక్కడ మార్కింగ్ వేసేసాను. ఆర్మ్ లూజు పైన మనకి షోల్డర్ ఉంటుంది కదా, అక్కడ నుంచి నైన్ ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా వేసుకుని స్ట్రేట్ గా లైన్ వేసేయండి, ఓకేనా. ఎగస్ట్రా ఖర్చు ఇక్కడ వచ్చేసి మన హ్యాండ్ లూజ్ అనుకోండి, ఇక్కడ వచ్చేసి ఎగస్ట్రా ఖర్చు అయిపోయింది. కింద ఒక పావించు ఖర్చు, పైన షోల్డర్కి ఒక పావించు ఖర్చు, అవన్నీ కూడా మీరు పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్ కరువు తీయాలి కదా, తీయాలంటే నేను మామూలుగా అయితే ఇక్కడ వన్ ఇంచ్ ఇచ్చేసుకుని ఇలా కరువు తీసేస్తాను. మరి మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కదా, అది ఎటో వెళ్ళిపోతుంది కాబట్టి మీరు ఆ ఏం రిస్క్లు అవసరం లేదు. పైన షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు ఇలా క్రాస్ గా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత తొమ్మిదిలో సగం ఎంత, ఇక్కడ తొమ్మిది వచ్చింది కదా, తొమ్మిదిలో సగం ఎంత నాలుగున్నర. నాలుగున్నరకి ఒక మార్కింగ్ అయితే వేయండి. వేసిన తర్వాత పైకి ఒక హాఫ్ ఇంచు మార్జిన్ వేయండి, ఎందుకంటే కర్వ్ అనేది అక్కడ తిరగాలి. సో ఇక్కడ వచ్చేసి వన్ ఇంచుకి లాగా మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రేట్ గా వెళ్ళండి. వన్ ఇంచుకి స్ట్రేట్ గా వెళ్ళి అక్కడి నుంచి స్లోప్ ఇచ్చుకుంటూ ఈ హాఫ్ ఇంచ్ లో కలుపుతూ ఇక్కడ మనకి క్రాస్ గా లైన్ వేసాం కదా, దాని కింద నుంచి కరువు తీయాలన్నమాట. చూడండి ఇలాగా కరువు తీయాలి, అంతే. ఇది వచ్చేసి మనకి back neck sorry back hand curve అనమాట. సో అర్థమైంది కదా. ఇప్పుడు మనం లోతు తీసుకోవాలి కదా, లోతు తీసుకుంటాం కోసం ఇక్కడ వన్ ఇంచ్ ఉంది కదా, ఇది వదిలేసి ఎంత వచ్చిందో చూడండి. వచ్చేసి ఎనిమిది వస్తుంది, ఇందులో సగం నాలుగు, ఇక్కడ వచ్చింది నాలుగు. ఇక్కడ మనకి ఒక హాఫ్ నుంచి ముప్పావు ఇంచు వరకు తీసుకోవచ్చు. నైన్ నెంబర్ దాటిపోయింది అనుకోండి, తొమ్మిదిన్నర పావు తక్కువ పది అలా వచ్చింది అనుకోండి, కొంచెం వాళ్ళు లావుగా ఉంటారు కాబట్టి ఇక్కడ కండ అనేది వాళ్ళ స్కిన్ అనేది ఉంటుంది కాబట్టి మనకు ఒక పావు తక్కువ అంటే కొంచెం హాఫ్ ఇంచు వరకు తీసుకుంటే లోతు అనేది సరిపోతుంది. ఈ వన్ ఇంచ్ నుంచి ఈ హాఫ్ ఇంచు కలుపుతూ ఇక్కడ మాత్రం టచ్ అవ్వాలండి. ఈ లైన్ కి టచ్ అవ్వాలి, ఖచ్చితంగా టచ్ అవ్వాలి, కింద లైన్ కి టచ్ అవ్వాలి. మీరు ఇక్కడ ఎంత ఇచ్చినా కింద లైన్ కి టచ్ అవ్వాలి, ఎందుకంటే ఇక్కడ మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కిందకి మాత్రం టచ్ అవ్వాలి. ఆ టచింగ్ ఎక్కడ ఎక్కడికి స్లోప్ అవ్వాలంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు, ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మార్కి వేసుకుని ఇక్కడ ఇలాగా స్లోప్ ఇవ్వాలి. అర్థమైంది కదా? అప్పుడు ముడతలు మీకు ఎంత బ్రతిమలాడినా కూడా రావు, అంత బాగుంటుంది. అయితే ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్ కదా, మరి దీనికి ఇక్కడ హ్యాండ్ పెరిగే కొద్దీ మనకి ఇక్కడ స్కిన్ కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. కండ అంటారు కదా, అది కొంచెం లావు సన్నం అవుతా ఉంటది కదా, దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ అద్దినట్టు రావాలంటే మీరు ఏం చేయాలంటే పైనుంచి ఇక్కడ హ్యాండ్ కరువు తీసాం కదా, ఇక్కడ నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఎంత వచ్చిందో చూడండి, ఐదున్నర. ఐదున్నరలో సగం ఒక మార్కి వేయండి. ఇక్కడ ఒక మార్కి వేసిన చోట హాఫ్ ఇంచ్ లోపల పెట్టుకుని ఇలా కరువు తీసుకుని పెట్టుకోండి, కట్ చేయకండి. కుట్టేటప్పుడు ఇలా కుట్టుకోవాలి, అప్పుడు ఇక్కడ లూజ్ ఉన్నది కాస్త టైట్ అయ్యి అద్దినట్టు వస్తుంది. అర్థమైంది కదా? ఇలా కరువు అనేది తీసుకోవాలన్నమాట, అంతే, ఇంకేమీ లేదండి. చాలా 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 ఈజీ. సో ఇప్పుడు మీకు ఎల్బో హ్యాండ్ ఏ రకంగా వచ్చినా కూడా ఇదే మెథడ్ అనేది ఫాలో అవ్వాలి, అంతే ఫ్రెండ్స్. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మళ్ళీ ఫోర్త్ క్లాస్లో ఇంకొక దాంతో నేను మీకు రీచ్ అవుతాను. Thank you for watching.